గ్రాండ్ సిటీ వెంచర్ బ్రోచర్ను ఆవిష్కరించిన సినీ నటి ప్రియా హెగ్డే నెల్లూరు రియల్ ఎస్టేట్ రంగంలో అగ్రగామిగా పేరుగాంచిన శ్రేయ రియల్ ఎస్టేట్ ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ పరిధిలోని నగర్ అంబాపుర ప్రాంతంలో నూతనంగా ఏర్పాటు చేసిన గ్రాండ్ సిటీ వెంచర్కి సంబంధించిన బ్రోచర్ను సినీ నటి ప్రియా హెగ్డే మరియు శ్రేయా రియల్ ఎస్టేట్ అధినేత అగస్టస్ బాబులు కలిసి ఘనంగా ఆవిష్కరించారు అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అగస్టస్ బాబు సినీ నటి ప్రియా హెగ్డే మాట్లాడుతూ ఈ రోజు గార్డెన్ సిటీ అనే ఒక అద్భుతమైనటువంటి మెగా గేటెడ్ కమ్యూనిటీ లో అమ్మాపురంలో ఇళ్ల మధ్యలో లొకేట్ చేసినటువంటి ఒక బ్యూటిఫుల్ వెంచర్ గార్డెన్ సిటీ చేస్తున్నాము ఇది అన్ని నలభై అడుగుల రోడ్లు సిమెంట్ రోడ్లు కాంక్రీట్ డ్రైనేజెస్ ఎలక్ట్రిటీ కాంపౌండ్ వాళ్ళు ఆర్చి బ్యూటిఫుల్ పార్క్ డెవలప్మెంట్స్ గా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునే ఉపయోగపడే అద్భుతమైన ప్రాజెక్ట్ ఇది ఈ ప్రాజెక్ట్ లాంచ్ చేసిన కోసంగా బెంగళూరు నుంచి కన్నడ ప్రముఖ యాక్టర్స్ మిస్ ప్రియా హెగ్డే గారు ఆ అదేలాగా కన్నడ యాక్టర్ ప్రసాద్ రాయ్ గారు ఆ ఇద్దరు యొక్క ప్రాజెక్ట్ లాంచ్ చేయడానికి వచ్చినారు వాళ్ళకి ప్రత్యేక వాళ్ళు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఇంత మంచి బ్యూటిఫుల్ లేఅవుట్ ని చేస్తున్నటువంటి డెవలపర్స్ ఆ ప్రసాద్ రెడ్డి గారు అయితే మీ పని మన అజిత్ అయితే వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము సో ఇది చాలా తక్కువ ప్లేస్ లో నెల్లూరు కార్పొరేషన్ లిమిట్స్ లో రెడీ ఫర్ కన్స్ట్రక్షన్ చేసుకున్న కోసంగా లాంచ్ చేస్తున్నాము ఇమిడియట్ గా ఈ రోజు ప్లాట్ తీసుకుని కంప్లీట్ చేసుకోవచ్చు అన్ని డెవలప్మెంట్స్ కూడా మీకు వన్ మంత్ లో కంప్లీట్ చేస్తాము ఈ రోజు చాలా డెవలప్ కంప్లీట్ అవుతున్నాయి సో ఇంత మంచి ప్రాజెక్ట్ లాంచ్ చేసానికి అసోసియేట్ మిత్రులకి మరి కస్టమర్ దేవులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము కేవలం దీంట్లో ఉండేది ఒక వన్ సెవెంటీ ప్లాట్స్ మాత్రం ఉన్నాయి ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఎయిటీ ప్లాట్స్ ఈ రోజు బుక్ అవుతున్నాయి కేవలం ఒక నైన్టీ ప్లాట్స్ మాత్రం హండ్రెడ్ ప్లాట్స్ ఉన్నాయి ఈ మంచి అవకాశం ఎందుకంటే ఈ ప్రాంతంలో ల్యాండ్ కానీ ప్లాట్స్ కానీ అందుబాటులో లేవు ఎందుకంటే ల్యాండ్ ఉన్న ల్యాండ్ అయిపోయింది హౌసెస్ ఉన్నాయి మంచి వాటర్ ఉంది ట్వంటీ ఫోర్ ఇంటూ ట్రాన్స్పోర్టేషన్ ఉంది అఫోర్డబుల్ ప్రైస్ ఉంది లోన్ ఫెసిలిటీ ఉంది ప్రత్యేకంగా ఇది ఇదే విశాలమైన రోడ్లు కాబట్టి చాలా రోడ్లు ఈ సైడ్ మీకు అన్ని అవుతాయి అందరికి నమస్కారం అండ్ నేను ఇక్కడ యాక్టర్స్ లాగా రాలేదు శ్రేయా ఫ్యామిలీ లాగానే వచ్చాను శ్రేయా ప్రాజెక్ట్ గురించి అందరూ అన్ని సరే చెప్పారు సో గార్డెన్ సిటీ అని కొత్త ప్రాజెక్ట్ లాంచ్ నేను వచ్చాను ప్రాజెక్ట్ గురించి అంటే చెప్పాలంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది సిటీ చాలా దగ్గరలో ఉంది అండ్ శ్రేయా అంటే అందరికి తెలిసి లీగల్ ఏం ప్రాబ్లం ఉండదు అని అన్ని అప్రూవల్స్ కూడా ఉంటాయి అని నాకు తెలిసింది ఒకటే శ్రేయా అంటే ఒక పాజిటివిటీ శ్రేయా అంటే ఒక నమ్మకం సో మనకందరికీ తెలుసు రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ఎంత మంచిది ఇప్పుడు అండ్ ఎంత అప్రిసియేషన్ ఉంది అని సో ఎవరికైనా ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయాలి అని ఉంటే అది శ్రేయానే బెస్ట్ చాయిస్ అని ఇట్ ఇస్ మై పర్సనల్ ఒపీనియన్ అండ్ నాకు తెలుసు నేను కళ్ళార చూసాను శ్రేయతో కొలాబరేషన్ అయిన వాళ్ళందరూ ఎలా గ్రో అవుతున్నారని అండ్ వన్ లో చెప్పాలంటే శ్రేయా ఇస్ వన్ ఆఫ్ ది ఫాస్టెస్ట్ రియల్ ఎస్టేట్ గ్రోయింగ్ కంపెనీ సో ఐ విష్ ఆల్ ద వెరీ బెస్ట్ ఫర్ ఎవ్రీ వన్ అండ్ మేక్ యువర్ రైట్ చాయిస్ బై ఇన్వెస్టింగ్ ఇన్ శ్రేయా రియల్ ఎస్టేట్ థ్యాంక్ యూ